హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. అమ్మవారి పూజ చేసుకుంటుండగా మంగళగౌరి వాయినం తీసుకొని వచ్చారండి. తోరం కట్టి చక్కగా వాయినము, కాటుక ఇచ్చారు. ఇదంతా కూడా అమ్మవారే పంపించారని నేను చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. తర్వాత అమ్మవారికి నేను షోడశ పూజ, అంగపూజ, అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకున్నాను. మీకు ముఖ్యంగా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఈ రోజు నుంచి నేను 9 వారాల చొప్పున నిమ్మదీపం వెలిగించుకోవాలని అనుకుంటున్నానండి. నిమ్మకాయ అనేది చెడు ప్రభావము మన మీద, మన కుటుంబం మీద, మన ఇంటి మీద దగ్గరికి రాదండి. అందుకని అమ్మవారికి నిమ్మకాయలతో మాల, నిమ్మ దీపాలు ఇలా పెడుతూ ఉంటారు. ఈ రోజు నుంచి 9 వారాలు నేను కూడా పెట్టుకుందామని సంకల్పం చేసుకున్నానండి. అయితే ఎవరి కన్ను కూడా మన ఇంటి మీద పడకుండా మన కుటుంబానికి, మన పిల్లలకి, మనకి శ్రేయస్కరం కోసమే ఈ నిమ్మ దీపం పరిహారం చేసుకోవాలండి. తర్వాత అమ్మవారికి నిమ్మకాయలతోటి ఆ రసమంతా కూడా మనము వంటలో కానీ తర్వాత ప్రసాదానికి కానీ ఉపయోగించవచ్చండి. నేను నివేదన పెట్టుకొని హారతి కూడా ఇచ్చుకున్నాను. చెడు ప్రభావం అనేది ఏ కుటుంబానికైనా పడిందనుకోండి, ఇంకా ఆ కుటుంబం అంతేనండి, పైకి రాదు. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నాము. అందుకనే మనం ఇది వెలిగించచ్చా, ఇది వెలిగించకూడదా, ఇది చెయ్యొచ్చా, చెయ్యకూడదా అనేది కాదండి. భగవంతుడికి మన చేత ఎలా చేయించుకుంటే అలా మనము నడుచుకుంటూ వెళ్ళిపోవటమేనండి, చేసుకుంటూను అంతేనండి. నేనైతే అదే నమ్ముతాను. అమ్మ నాకు ఎలా ఆజ్ఞాపిస్తే నేను అలా చేసుకుంటూ వెళ్తానండి. అదే మీకు కూడా నేను ఈరోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అంతేగాని అలా చేస్తే ఎట్లాగూ, ఇలా చేస్తే ఎట్లాగూ అనేది నాకు అస్సలు సందేహమే ఉండదండి. ఓహో, అమ్మే నా చేత ఇలా చేయించుకుంది అని అనుకుంటాను. మేము దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారికి నిమ్మకాయలు కోసి నివేదన కూడా పెట్టేవాళ్ళమండి. ఈరోజు నేను నిమ్మదీపం ఇలా సామాన్యంగా ఇది గుళ్ళో వెలిగించుకుంటూ ఉంటారు. ఈరోజు నేను మా ఇంట్లోనే వెలిగించుకున్నానండి.